ఈరోజు ఎంతో కాలం వేచి ఉన్నటువంటి నిరుద్యోగులకి మెగా డిఎస్సి విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన తెలియజేసుకుంటున్నాం. గత జగన్మోహన్ రెడ్డి ఎనిమిది వేల ఉద్యోగాలు వేయడానికి అంపశోపాల పడి ముక్కుతూ మూలుగుతూ నోటిఫికేషన్ కూడా వేయలేకపోయాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీల్లో చెప్పిన విధంగా చెప్పినట్లు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేయడం జరిగింది. నిరుద్యోగ యువకులు చదివేసి డిఎస్సి కోసం వేచి చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇది ఒక పెద్ద వరంలాగా కనిపిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల సింగిల్ టీచర్ స్కూల్స్ ఉన్నాయి. ఈ యొక్క స్కూల్స్ అన్నిటికీ కూడా మళ్ళీ టీచర్స్ రావడంతో పేద విద్యార్థులకు బ్రహ్మాండమైన చదువు అందించాలి, నాణ్యమైన చదువు అందించాలి, ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ పెట్టకూడదన్న ఉద్దేశంతో ఈరోజు జీవో నంబర్ పదహైదు, జీవో నంబర్ పదహారుతో మెగా డిఎస్సి విడుదల చేయడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉపాధ్యాయుల చేత బాత్రూములు కడిగితే ఫోటో అప్లోడ్ చేయాలా, అన్నం చేస్తే ఫోటో అప్లోడ్ చేయాలా, అదేవిధంగా వైన్ షాపుల కాడ డ్యూటీ వేసి ఉపాధ్యాయుల యొక్క ప్రతిష్టని దిగజార్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పదహారు వేల పోస్టులు ఎప్పుడు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు పనిచేస్తే పదకొండు డిఎస్సీలు భర్తీ చేసినటువంటి వ్యక్తి ఆయన, పదకొండు డిఎస్సీలు నిర్వహించినటువంటి వ్యక్తి, ఒక లక్ష ఎనభై వేల టీచర్ పోస్టులు భర్తీ చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నిరుద్యోగ యువకులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటూ చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.